నమస్తే దీపాటివీ న్యూస్కి స్వాగతం నా పేరు అనుష వార్తలోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా గన్పూర్ మండలంలో గల ధర్మారావుపేట చెరువుని పరిశీలించిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ వివరాల్లోకి వెళితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా గన్పూర్ మండలంలో గల ధర్మారావుపేట చెరువును ఎమ్మెల్యే గను సత్యనారాయణరావు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పరిశీలించారు అనంతరం ఎమ్మెల్యే సత్యనారాయణరావు మాట్లాడుతూ చెరువులు కుంటలు పరిరక్షణకు ఇరిగేషన్ అధికారులు నిరంతరం నిఘా ఉంచాలని అన్నారు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉండాలన్నారు చెప్ప గతంలో ధర్మరావుపేట చెరువు అదేవిధంగా సబ్బిడికుంట చిర్ర చెరువు ఇది అందుగుల మీది చెరువు ఈ నాలుగు చెరువులు దిగి మోరంచపల్లె మీద పడి ఆ మోరంచపల్లె నుంచి ఇది గుమ్మడివెల్లి కుందనపల్లి వెంకటేశ్వరపల్లె చెరువులు గ్రామాలు మునిగి ఆరుగురు మనుషులు పదకొండు వందల మూగజీవులు అదేవిధంగా నలభై వేల ఎకరాలు మీటర్లు పెట్టి ఈరోజు పదివేల కరెంటు పోర్లు కూడా కింద పడి నానా బీభోత్సవం జరిగింది గతంలో అలాంటి పునరావృతం కాకుండా అడ్వాన్స్ ప్రికాషన్ ఇదే నెలలో జూలై పదహారవ తారీఖు దిగింది ఈ బ్రీచ్న్ని మళ్ళీ ఇప్పుడు ఈ జూలై రోజు ఇరవై ఒకటి అంటే సంవత్సరం పూర్తయింది నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత నూట ఇరవై నాలుగు చెరువులు సుమారు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు తీసుకొచ్చి ఈ చెరువులన్నీ కూడా మనం నిల్చున్న ప్లేస్కి కూడా బ్రీచ్ అయిన ఏరియా రెస్టోర్ చేయడం జరిగింది మళ్ళీ కూడా ఈ యొక్క వర్షాకాలంలో తిగి ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా భూములు కూడా ఇసుక మేటలు పెట్టకుండా పశువుల నష్టం జరగకుండా ప్రికాషన్ తీసుకొని మేము కలెక్టర్ గారు ఈరోజు ఈ చెరువులను సందర్శించడం జరుగుతుంది ఇవన్నీ కూడా ఎన్నికల కోడున్న నియమ నిబంధనలకు రిలాక్సేషన్ తెచ్చి ఇవన్నీ కూడా రిస్టోర్ చేయడం జరిగింది కనుక రైతులు మీరు అప్రమత్తంగా ఉండాలి ఈరోజు అకాల వర్ష ఈరోజు అధిక వర్షాలతో తుఫాన్తో గత రెండు మూడు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి చెరువులన్నీ కూడా నిండుకుండ లెక్క మొత్తం నిండినాయి ఏదన్నా వర్షాలు ఇంకా మించుతే ఆ మత్తడిని ఒక వరుస తీసేసే క్రమంలో రైతులు జాగ్రత్త పడాలి ఏదైతే ముప్పు ప్రాంతాలు జరగరాంది జరుగుతాయి మనం అడ్వాన్స్గా జిల్లా యంత్రాంగం కూడా ఈరోజు కరకపల్లి స్కూల్ కానీ సిఎస్ఐ స్కూల్ కానీ ఏదైతే మనము ఆ స్కూళ్ళల్లో ఆ ముప్పు ప్రాంతాలను ఇండ్ల ప్రాంతాలను కూడా ఏదైతే వస్తే తరలించడానికి కూడా జిల్లా యంత్రాంగం రెడీగా పెట్టుకోవడం జరిగింది అలాంటివి జరగకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది నిన్న మోరంచపల్లి గ్రామం కానీ అదేవిధంగా ధన్పూర్ మత్తడి కానీ సీతారాంపూర్ కానీ ఉమ్మడిపెల్లి కుందనపల్లి అన్ని గ్రామాలు తిరిగాం ఈరోజు కూడా మరి ఈ ధర్మరావుపేట గ్రామానికి వచ్చాం ప్రికాషన్గా అడ్వాన్స్గా మళ్ళీ జరగకుండా తగు చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది రైతులు బేఫికర్గా ఉండి వ్యవసాయం చేసుకొని పంటలు పండించుకొని మరి చర్లో దిగే ఫిషర్మెన్స్ కానీ రైతులు కానీ రోజు వెరసలపల్లె నుంచి కొండాపూర్ పోయే రైతులందరూ కూడా మీరు అప్పేపల్లె మీదకి మీదకెళ్ళి ధర నగరపల్లె మీదకెళ్ళి గన్పూర్కు రావాలి వాగు వాగుదాటానికి ప్రయత్నం చేయద్దు రోడ్లు ఉన్నాయి పక్క రోడ్డు ఎంబడిపోయటానికి మీరందరూ కూడా రైతులు ముందు జాగ్రత్తగా చర్యలుగా ఈరోజు మనము అప్రమత్తంగా ఉండాలని ఈ ప్రాంత ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈరోజు మనం నేను అండ్ గౌరవ ఎమ్మెల్యే గారు ధర్మ పేట చెరువులో మనం చూసాం సో ఆల్రెడీ మేము ఇంతకుముందు కలెక్టరేట్లో మనం అందరూ జిల్లా రివ్యూ మీటింగ్లో కూడా ఇది హెవీ నేను లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి భారీ వర్షం కారణంగా మనం ఎక్కడ ఎక్కడ ఇష్యూ ఉంటే అది మనం అందరు అది కారంలో ఆల్రెడీ చెప్పాం మనం అన్నికి అన్నీ అక్కడ ఫీల్డ్లో ఉండాలి మన మండల్ లెవెల్లో మన ఎంఆర్ఓస్ ఎంపీడీయూస్ మండల్ స్పెషల్ ఆఫీసర్స్ అందరు ఉంటారు సెమిలర్లీ జీపీ లెవెల్లో పంచాయత్ సెక్రటరీ ఆశా వర్కర్స్ అందరు ఉంటారు సో మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇస్ ఆన్ అలర్ట్ అండ్ మిగతా నేను కూడా అందరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను కి మీరు అందరూ అలర్ట్గా ఉండాలి సో ఇప్పుడే బయట ఇక్కడ ఇక్కడ ఎక్కువ హెవీ ఫ్లో ఉంటే యూ షుడ్ నాట్ గో రావద్దు బికాస్ ఇప్పుడే అని యాక్సిడెంట్కి అవకాశం ఉంటుంది సో మన ఇక్కడ జిల్లా జిల్లా ప్రశాసన తర్వాత తరఫున మనం అందరూ మీకు సహో ఇస్తున్నాం రెడీ టు గివ్ యూ ఆల్ సపోర్ట్ అండ్ ఆల్ రిలీజ్ మనం స్కూల్స్లో కూడా మనం ఆల్రెడీ రిలీఫ్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం సో ఎక్కడ ఎక్కడ ఇష్యూ ఉంటే మనం అధికారం అక్కడ ఉంటారు సో మన ఫ్లడ్ కంట్రోల్ రూమ్ కూడా మనం స్టార్ట్ చేస్తాం కలెక్టరేట్లో సో మీరు మనం డిపిఆర్ఓ ద్వారా అక్కడ ఫ్లడ్ కంట్రోల్ నంబర్ కూడా మనం మీకు పంపిస్తాం సో ఎనీ ఇష్యూ ఉంటే డైరెక్ట్గా మనకు ఫ్లడ్ కంట్రోల్ రూమ్లో మన ఆర్డిఓ తహసీల్దార్ అందరికీ మీరు ఇన్ఫార్మ్ చేయండి సో దాట్ విల్ విల్ రెడీ టు రిజాల్వ్ ఆల్ ద ఇష్యూస్ సో बी अलर्ट एंड इपडे इमाना जिला की చూస్తే సో ఇపడేమన్న ఈ రోజు వర్షం rainfall is not there కానీ వనం ప్రికాషన్ తీసుకోవాలి సోని ప్రికాషన్ తర్వాత సో దట్ देयर इज नो लॉस ऑफ ह्यूमन लाइफ दिस इज మన ప్రయారిటీ సో ఇక్కడ ఇక్కడ రోడ్ కి అండ్ బ్రిడ్जेस కి అది మన కొన్ని కొన్ని రోడ్స్ కి మరమ్మత్ కింది తో పడే మన చూస్తున్నాం సో వి ఆర్ రెడీ ఫర్ ఇట్ థాంక్యూ